అరకులోయ నియోజకవర్గం డుంబ్రిగూడ మండలం కొర్రాయి పంచాయతీ జామగూడ మండలం గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో శుక్రవారం సాయంత్రం ఫుడ్ పాయిజన్ అయింది. ఈ సంఘటనలో 40 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వసతి గృహంలో 79 మంది విద్యార్థినులు ఉండగా వారిలో 40 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. శుక్రవారం సాయంత్రం ఎప్పటిలాగే భోజనాలకు వెళ్లిన విద్యార్థినులు కొద్దిసేపటి తర్వాత అస్వస్థతకు గురి కావడంతో పరిస్థితిని గమనించిన సిబ్బంది వారిని హుటాహుటిగా చికిత్స నిమిత్తం అరకు ఏరియా ఆసుపత్రికి తరలించారు. వసతి గృహంలో సాయంత్రం భోజనంలో కోడిగుడ్లు, సాంబారు, రసం పెట్టగా వాటిని తిన్న విద్యార్థినులు అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. కాగా అస్వస్థతకు గురైన విద్యార్థినులకు అరకు ఏరియా ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న విద్యార్థినుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు ఆసుపత్రి వైద్యాధికారి డాక్టర్ ఆదిత్య తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ అరకు దగ్గర జామగూడ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలకు వాంతులు విరేచనాలు జరుగుతున్నాయని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నేను పాడేరు నుండి రషప్ ఇక్కడికి వచ్చేసాము. వస్తే ఇక్కడ చాలామంది పిల్లలు 8 years, 6 years, 12 years, 10 years పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మధ్యాహ్నం భోజనం తీసుకున్నాము, నైట్ కూడా భోజనం చేసాము, నైట్ భోజనంలో భోజనంతో పాటు ఎగ్గు కూడా ఇచ్చారు అని చెప్తున్నారు. ఆ తిన్న మధ్యాహ్నం నుండి కొంతమందికి కడుపులో తిప్పడము, తర్వాత వాంతులు విరేచనాలు ఇట్లా అయినాయి అంటున్నారు. నైట్ కూడా ఎక్కువ తీవ్రతకు చేరుకుంది. నేను వెంటనే మా దగ్గర ఉండే డాక్టర్స్ను మేము 6 మందిని ఇక్కడ పంపించాము. సిబ్బందిని అందరినీ హుటాహుటిన వాళ్ళు అంతా వచ్చేసారు. డాక్టర్స్ అందరూ హాస్టల్కి వెళ్ళి చూసి అక్కడే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశాము. మా దగ్గర సఫిషియంట్ డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయి, ఐవీ ఫ్లూయిడ్స్, ఓఆర్ఎస్ పాకెట్స్ అన్నీ ఉన్నాయి. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఇక్కడ అరకు ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేశామండి. ఇక్కడ దాదాపు 40 మెంబర్స్ వరకు వచ్చారు, అడ్మిషన్లో ఉన్నారు. ఇక్కడ సూపరింటెండెంట్ గారు, తర్వాత పీడియాట్రిషియన్, వేరే డాక్టర్స్ అందరూ వెంటనే స్పందించారు. స్పందించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఈ 40 మందిలో ఒక ఇద్దరికి మాత్రమే కొంచెం సివియర్ డిహైడ్రేషన్ ఉంది. వాళ్ళకు కూడా ఐవీ లైన్ స్టార్ట్ చేశాము. అలాగే అందరికీ ఓఆర్ఎస్ ఇవి ఓవరాల్గానే ఓఆర్ఎస్ ఇవన్నీ ఇస్తున్నాం మేము. ఒక పెద్ద క్యాన్లోనే ఓఆర్ఎస్ పాకెట్స్ అన్ని కలిపి పిల్లలకంతా తాపిస్తున్నాము. అలాగే ఐవీ లైన్లోనే సిఫ్రాను, మెట్రోజిల్ ఇవన్నీ మా దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. ముందుగానే సమకూర్చి పెట్టుకున్నాం కాబట్టి సీజనల్ డిసీజెస్ ఏదైనా ఇటువంటి జరుగుతాయని చెప్పి అప్రమత్తంగా ఉన్నాము వైద్య ఆరోగ్య శాఖ. ఇవన్నీ మేము ఈ పిల్లలకంతా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ప్రస్తుతం పిల్లలందరూ స్టేబుల్గా ఉన్నారు, out of danger. Thank you sir.